Hi friends, west facing house ఒకటి సేల్కి అయితే వచ్చిందండి. ఇది ఎక్కడుంది, దీని కొలతలు ఏంటి, ప్రతిదీ కూడా వివరంగా అయితే చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి. ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీకు వీడియోలో దొరుకుతుంది. 30 ఇంటూ 60 సైజులో 200 గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ 2 BHK హౌస్ అండి ఇది. ఇదంతా సిట్అవుట్ ఏరియా అండి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అండి ఇది. పార్కింగ్లో పీవీసీ సీలింగ్ అయితే తీసుకున్నారు దీంట్లో. బాగుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా క్లాస్గా అయితే ఉందండి ఇది పీవీసీ సీలింగ్. ఎదరైతే టేక్ డోర్ ఇచ్చారు, కంబైన్డ్ విండోస్ కూడా ఇచ్చారండి దీనికి. చాలా స్పేసెస్గా అయితే ఉందండి ఇది. 200 గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. 30 ఇంటూ 60 సైజులో 200 గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. పైకి స్టెప్స్ అండి ఇవి. అలాగే గుమ్మం ముందు కూడా టైల్స్తో తీసుకున్నారు, బాగున్నాయండి, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి టైల్స్. చాలా క్లాస్గా అయితే ఉందండి హౌస్. అలాగే నార్త్ వైపు కూడా 3.5 అడుగులు సందు అయితే ఇచ్చారండి. బాగుందండి. ఫ్రంట్ అంతా 30 ఫీట్ రోడ్స్ వచ్చినాయి దీనికి. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి హౌస్ అంతా కూడా. ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా బాగుందండి ఇదంతా కూడా. డోర్ తీసుకొని లోన హాల్ ఎలా ఉందో చూపిస్తాను మీకు ఒకసారి చూడండి. 2x4 rectified tiles అయితే యూస్ చేశారండి దీంట్లో. ఇదిగోండి, ఇదంతా కూడా హాల్ అండి ఇది. 24 ఇంటూ 10 సైజులో ఉంటుందండి హాలు. దీనికి ఇచ్చిన సీలింగ్ కూడా బాగుంది, బాగా చేయించారండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. దీంట్లో అయితే 2 టీవీ యూనిట్స్ ఇచ్చారండి. ఒకటి ఫ్రంట్ ఇచ్చారు, ఒకటి సైడ్కి ఉంటుందండి. అది ఒక టీవీ యూనిట్ ఇచ్చారు. చిన్న చిన్న బొమ్మలు అవి పెట్టుకుంటా ఇక్కడ కబోర్డ్ అయితే తీసుకున్నారండి చిన్నది. నార్త్ వైపు ఒక విండో ఇచ్చారు. ఇదిగోండి, ఇక్కడ ఒక టీవీ యూనిట్ తీసుకున్నారు సైడ్లో. ఇటువైపు పెట్టుకోవచ్చు అండి, స్ట్రైట్లో కూడా పెట్టుకోవచ్చు. మనకి ఎటు వీలు కావాలంటే అటు పెట్టుకోవచ్చు అండి. టీవీ యూనిట్లు అయితే 2 అయితే చేశారండి. ఇవి బాగుందండి, బాగా తీసుకున్నారు, బాగుంది, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుందండి హాల్లో కూడా అంతా. అదొక టీవీ యూనిట్, ఇదొక టీవీ యూనిట్ తీసుకున్నారు. అలాగే నార్త్ వైపు కూడా ఒక డోర్ కూడా తీసుకున్నారండి ఇందులో. మాస్టర్ బెడ్రూమ్ అయితే చూపిస్తాను మీకు ఒకసారి. లోనన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలతో తీసుకున్నారండి. మొత్తం అన్నీ కూడా కిటికీలు ఇవన్నీ కూడా గ్రానైట్ గుమ్మంతో తీసుకున్నారండి, బాగున్నాయి.
ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది దీని సైజ్ వచ్చి 14x13 సైజులో ఉంటుందండి మాస్టర్ బెడ్రూమ్. అలాగే వెస్ట్ వైపు ఒక విండో ఇచ్చారు దీనికి. బీరువాకి కూడా ఇక్కడ పాయింట్ అయితే ఇస్తారండి. దీంట్లో ఇచ్చిన సీలింగ్ కూడా బాగుంది. సౌత్ వైపు కూడా ఒక విండో ఇచ్చారండి దీంట్లో. వెలుతురు అయితే బాగుందండి. లైటింగ్ అయితే లేకుండా తీసానండి వీడియో, అయినా బాగుంది వెలుతురు. ఈ వాల్కి అయితే రాయల్ ప్లే అయితే చేయించారండి. లీప్ టైప్లో తీసుకున్నారు, బాగుంది. చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుందండి హాల్ బెడ్రూమ్లో వచ్చేది. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది, ఒకసారి చూడండి. ఇదంతా కూడా అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. టైల్స్ బాగున్నాయండి, కలర్ కాంబినేషన్ బాగుంది. ఇది ఒక వెంటిలేటర్ అయితే ఇచ్చారు అడ్జస్ట్ ఫ్యాన్తో కలిపి. 4x7 సైజులో ఉంటుందండి బాత్రూమ్ వచ్చి. కమోడ్లు, ట్యాప్లు ఇవన్నీ రిమైనింగ్ బ్యాలెన్స్ అయితే ఉన్నాయి, అన్ని ఫిక్సెస్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇది హాల్లోకి వచ్చేద్దాం ఒకసారి. చిల్డ్రన్ బెడ్రూము, పూజ గది, డైనింగ్, కిచెన్ ఇవన్నీ చూపిస్తాను మీకు ఒకసారి చూడండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది బాగుందండి, సీలింగ్ బాగా చేయించారు. ఇందులో కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. వాల్స్ అన్ని పింక్ కలర్లో తీసుకున్నారు. సౌత్ వైపు ఒక విండో వచ్చింది దీనికి. ఇవన్నీ కబోర్డ్స్ వచ్చినాయండి ఇవన్నీ కూడా. ఇక్కడ కూడా బీరువా కూడా తీసుకున్నారండి పాయింట్ వచ్చేసి. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూపిస్తాను మీకు ఒకసారి. ఇది 4x7 సైజులో ఉంటుందండి బాత్రూమ్ కూడా. టైల్స్ కూడా బాగా తీసుకున్నారు ఇందులో కూడా అండి, బాగున్నాయి. ఒక వెంటిలేటర్ అయితే వచ్చేసింది. పైన వేస్ట్ సామాన్లు ఏమైనా ఉంటే వేసుకుంటా కూడా పైన పాయింట్ అయితే ఇచ్చేసారు. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 14x12.5 సైజులో ఉంటుందండి ఇది. దీంట్లో కూడా ఒక వాల్కి రాయల్ ఫ్లై అయితే చేయించారండి, బాగుంది. రూమ్స్ అయితే చాలా స్పేసెస్గా అయితే ఉన్నాయి. పూజ గది అయితే చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇదంతా పూజ గది. ఇది స్వస్తిక్తో తీసుకున్నారు, బాగుంది. అక్కడ ఒక విండో ఇచ్చారు. 6x6 సైజులో ఉంటుందండి ఈ పూజ గది వచ్చేసి, బాగుందండి. కిచెన్ ఏరియా అయితే చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి, ఇదంతా కిచెన్ ఏరియా అండి. ఇదంతా కూడా బాగుంది, చాలా స్పేసెస్గా అయితే ఉందండి కిచెన్ ఏరియా అంతా కూడా. దీని సైజ్ వచ్చేసి 10x14 సైజులో ఉంటుందండి కిచెన్ ఏరియా అంతా కూడా.
స్టీల్ సింక్ ఇచ్చారండి. ఇది ఎల్ టైప్ గ్రానైట్తో తీసుకున్నారండి ప్లాట్ఫామ్ అంతా. ఇదంతా స్టోరేజ్ పర్పస్ అండి. ఇవన్నీ కూడా సెల్ఫ్లు వచ్చేసినాయి, అన్నీ కూడా బాగుందండి. ఇది డైనింగ్ ఏరియా అండి. సీలింగ్ కూడా బాగుంది, సింపుల్గా ఉందండి. 10 x 8 సైజులో ఉంటుంది డైనింగ్. అలాగే నార్త్ వైపు ఒక విండో, ఈస్ట్ వైపు ఒక విండో కూడా ఇచ్చారు డైనింగ్లో. ఇది ఈస్ట్ వైపు వచ్చిన డోర్ అండి. ఇది ఈ సందు వచ్చి 7 ఫీట్ ఉంటుందండి. ఇది సబ్మెర్సిబుల్ పంప్ అది. ఇది నార్త్ వైపు ఇచ్చిన సందు అండి, 3.5 అడుగులు ఉంటుంది ఇది. అలాగే బయట కామన్ బాత్రూమ్ కూడా తీసుకున్నారండి ఇది. అది కూడా చూపిస్తాను, ఒకసారి చూసుకోండి. ఇదిగోండి, బాగుంది. ఇండియన్ స్టైల్లో తీసుకున్నారు ఇది. కలర్ కాంబినేషన్ కూడా బాగా ఇచ్చారు, టైల్స్ బాగున్నాయి, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయండి. అలాగే సౌత్ వైపు కూడా 2 ఫీట్స్ అందించారండి. ఈ బిల్డింగ్ ఎక్కడ ఉందంటే బొమ్మూరు మురళికొండ మీద అయితే ఉంటుందండి ఇది. దీని రేట్ వచ్చేసి 75 లక్షలు చెప్తున్నారండి. మాట్లాడుకోవచ్చు, ఇంకా తగ్గిస్తారు. ఇది ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, ఇంకా తగ్గిస్తారండి. ఓనర్స్ ఏ రేట్ అయితే చెప్తున్నారో ఆ రేటే మేము చెప్పడం జరుగుతుందండి. ఇది పైకి అయితే వెళ్దామండి ఒకసారి. 30 x 60 సైజులో 200 గజాల్లో కట్టిన 2 BHK వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. ఇది రాజమండ్రి బొమ్మూరు మురళీకొండ మీద అయితే ఉంటుందండి హౌస్ వచ్చి. 9x12 పిల్లర్స్తో తీసుకున్నారు ఇవన్నీ కూడా. కన్స్ట్రక్షన్ అంతా కూడా 15 పిల్లర్లతో తీసుకున్నారండి. కన్స్ట్రక్షన్ అంతా బాగా చేయించారండి వర్క్ అంతా కూడా. ఫ్రంట్ అంతా 30 ఫీట్ రోడ్స్ వచ్చినాయండి. దీని రేట్ వచ్చి 75 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. ఓనర్స్ ఏ రేట్ అయితే చెప్తున్నారో ఆ రేట్ అయితే మేము చెప్పడం జరుగుతుందండి. ఈ వీడియో అయితే చాలా దూరం వెళ్ళి తీసి చాలా కష్టపడి తీస్తున్నామండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you, thank you for watching.